చూడండి ఫ్రెండ్స్, కోడిగుడ్లు మెత్తాళ్ళు కర్రీ ఇలా చేసుకుంటే సంగటికైనా పుల్కాకైనా దేనికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వైట్ రైస్ లేకైనా కానీ ఎలా తిన్నా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఎలా చేయాలనేది చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఫస్ట్ అయితే కనుక ఈ మెత్తాలకి తలకాయలు తోకలు అన్నీ గిల్లేసి చాలా చిన్నగా ఉన్నాయి, శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. టమాటా తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, అల్లము తెల్లగడ్డ పేస్ట్. చూసారు కదా, కోడిగుడ్లు అయితే ఒక నాలుగు తీసుకున్నాను అనమాట. అవి కూడా ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, అన్నీ చూపిస్తున్నాను, అల్లము తెల్లగడ్డ పేస్ట్, టమాటా అన్నీ. ఇప్పుడైతే కర్రీకి రెడీ పెట్టేసుకున్నాము. చూసేయండి, తొందరగా అయితే అయిపోతుంది, సింపుల్గా చాలా టేస్టీగా బాగుంటుంది, చేసేసుకోవచ్చు అనమాట. వీడియో ఏమీ లెంత్ కూడా లేదు. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా సాల్ట్, ఆయిల్, పసుపు వేసాను. ఇప్పుడైతే ఎగ్స్ని బో గోల్డ్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కర్రీలో ఇలా ఫ్రై చేసేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట ఎగ్ అనేది. చూసారు కదా, ఫ్రై అయితే అయిపోయినాయి. ఇప్పుడు అందులోనే ఈ చేపలు కూడా వేసి కొద్దిగా ఫ్రై అయితే చేద్దాము. ఎందుకంటే అలా ఫ్రై చేసుకుంటే చేప కర్రీ అనేది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ సింపుల్గా ఎవరికైనా చేపలు అంటే ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా మీరు ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చేపలు అయితే ఫ్రై అయిపోయినాయి, అవి కూడా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకొద్దిగా ఆయిల్ వేసి అదే బాండీల్లో ఇప్పుడు కర్రీకి అయితే రెడీ చేద్దాం. ఆవాలు అయితే వేస్తున్నాను. ఆవాలు చిటపట్లాడాక పచ్చిమిరపకాయలు, తర్వాత కరివేపాకు, ఆనియన్స్ మూడు ఒకేసారి వేసి ఫ్రై అయితే చేస్తున్నాను. అవి కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకున్నాము. కొద్దిగా సాల్ట్ వేద్దాము, తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. మూత పెడితే తొందరగా ఫ్రై అయిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేస్తే నేను ఫ్రెష్గా దంచుకున్నాను అన్నమాట, మిక్సీకి పట్టింది కాదు. ఇలా దంచుకుంటే ఏ కర్రీకైనా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అవి కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడైతే టమాటా అయితే వేస్తున్నాను. ఈ కర్రీకి ఎంత టమాటా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఆ టమాటా కూడా బాగా మెత్తబడే వరకు అయితే ఫ్రై చేసుకున్నాము. మూత పెట్టినామంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. చూసారా, టమాటా అంతా బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడైతే అందులో మసాలా పొళ్ళు, జీలకర్ర పొడి, కారం పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి, పసుపు వేసాను అనమాట. ఇంకా సాల్ట్ ఆనియన్స్ వేసాం కదా, చూసుకొని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడైతే ఇందులోనే ఈ మసాలా కూడా కొంచెం ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చేపలు అయితే అందులో వేసేస్తున్నాను. అలాగే ఎగ్స్ కూడా వేసేసి అందులోనే బాగా మసాలా పట్టే వరకు కలుపుకొని ఇదో చూడండి, కొద్దిగా చింతపండు నానబెట్టాను ఫ్రెండ్స్. మీకు చింతపండు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే కొద్దిగా పుల్లగా ఉండాలని చింతపండు చేపల కర్రీకి చింతపండు పడితేనే బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకని నేనైతే ఒక్క కొద్దిగానే చింతపండు అయితే కలిపి ఆ వాటర్ అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడు బాగా ఆ వాటర్ అంతా బాగా ఉడికాక కర్రీ అనేది గట్టిపడిపోతుంది కదా, అప్పుడు స్టవ్ ఆపేసేసుకొని కొత్తిమీర సర్వ్ చేసుకొని దించేసుకోవటమే. సింపుల్ అంటే సింపుల్ ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఉప్పు సరిపోయిందా లేదా అని ఇప్పుడు చూసుకుని ఉప్పు మళ్ళీ కూడా వేసుకోవచ్చు, కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుంది. చూసారా కర్రీ అయితే ఎంత కలర్ఫుల్గా ఎలా ఉందో. ఇంకా కొంచెంసేపు మూత అయితే పెడదాం ఫ్రెండ్స్. చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, గట్టి పడిపోయింది. కొత్తిమీర వేసేసుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, చేపలు ఎండు చేపలు మెత్తాలు కర్రీ మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. మన వీడియో కనుక నచ్చిన